ప్రభుత్వం ఆదేశానుసారం రేపు అనగా తేదీ ఇరవై ఒకటి జనవరి నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు వార్డులలో వార్డు సభ ఇదమ్మ ఇండ్లు కొత్త రేషన్ కార్డులు రైతు భరోసా పథకాల సంబంధించి వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇది వార్డు సభలలో ఇందిరమ్మ ఇళ్ళ యొక్క అరువులకు సంబంధించిన విచారణ జాబితా మరియు రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన జాబితాను ఆ వార్డు సభలలో చదివి వినిపించి వార్డు కమిటీల యొక్క ఆమోదం పొందవలసి ఉన్నది అదేవిధంగా ఇట్టి వార్డు సవాళ్ళు ఎవరికైనా రేషన్ కార్డులు లేనివారు అంటే రేషన్ కార్డుల సర్వేకి సర్వేలో లేనటువంటి వారు మరియు ఇందిరమ్మ ఇంట్లో సర్వేలో లేనటువంటి వారు కొత్తగా నిర్మయంలో అప్లై చేసుకునే చేసుకోవలసిన వారు కొత్తగా రేషన్ కార్డును అప్లై చేసుకోవలసిన వారు కూడా రేపు ఆ వార్డు సభలూ అక్కడ కొత్తగా అప్లికేషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కావున ఇక యొక్క వార్డు సభలను వార్డు సభలయాలు ప్రజలందరూ హాజరై మీ యొక్క ఆ వార్డు సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడమైనది మరి ఇక వార్డు సభ యొక్క వివరాలు మొద ఇరవై ఒకటవ నందు మొద ఫస్ట్ వార్డు నుంచి ఐదవ వార్డు వరకు జరగనున్నాయి ఫస్ట్ వార్డు యొక్క స్థలము ప్రైమ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఫస్ట్ వార్డు ఎస్సీ కమ్యూనిటీ హాల్ రెండవ వార్డు బస్తీ దావాఖానా మూడవ వార్డు ఓల్డ్ విద్యావా విద్యావాణి స్కూల్ నాలుగవ వార్డు వెంకటేశ్వర గార్డెన్ ఐదవ వార్డు కేజీఆర్ గార్డెన్ మరియు అదేవిధంగా ఇరవై రెండవ తారీఖు నాడు ఆరు వార్డు నుంచి పది వార్డులకు అంటే మొత్తం ఐదు వార్డుల యొక్క సభ జరగనుంది అందులో కేజీఆర్ ఫిఫ్త్ వార్డు కేజీఆర్ గార్డెన్ సిక్స్త్ వార్డు వైశ్య ఏడవ వార్డు రాజరాజేశ్వర గార్డెన్ ఎనిమిదవ వార్డు యాదవ కమ్యూనిటీ హాల్ తొమ్మిదవ వార్డు రీడింగ్ రూమ్ పదో వార్డు ఎంపీటీవో హాల్ కొత్త మున్సిపాలిటీ హాల్ దగ్గర ఉన్నటువంటి ఎంపీటీవో వాళ్ళు అదేవిధంగా తేదీ ఇరవై మూడు జనవరి నాడు పదకొండవ వార్డు నుంచి పదిహేనో వార్డు వరకు వార్డు సభలు జరగనున్నాయి వారి యొక్క వార్డు సభల యొక్క వేదికలు పదకొండవ వార్డు ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ పన్నెండో వార్డు ముదిరాజు భవన్ గోదాం గోదాంగడ్డ పద్నాలుగో వార్డు సిద్ధార్థ హై స్కూల్ పదిహేనవ వార్డు మాంటి సోరి స్కూల్ అదేవిధంగా చివరి రోజైన ఇరవై నాలుగవ తారీఖు పదహారు పదహారు వార్డు నుంచి ఇరవై వార్డు వరకు ఈ వార్డు సభలు జరుగుతున్నాయి ఇన్ని వార్డు అన్నీ కూడా ఉదయం తొమ్మిది గంటలకే మొదలు కానున్నాయి మరి పదహారవ వార్డు స్థలం శాతవాన కాలేజ్ పదిహేరవ వార్డు వేదిక నియర్ శివాలయం దగ్గర పద్దెనిమిదవ వార్డు బుడగజెంగాల కమ్యూనిటీ హాల్ పంతొమ్మిదవ వార్డు విశ్రాంతి భవనం ఉద్యోగుల విశ్రాంతి భవనం ఇరవయో వార్డు స్వర్ణకారుల భవనం మరి ఇంటి ఇట్టి వార్డు సభలో ఉదయం తొమ్మిది గంటలకే జరగనున్నాయి కాబట్టి పురపాలక ప్రజలందరూ తమ తమ వార్డులలో ఏ రోజున నిర్వహించడమో ముందుగానే మేము టామ్ టామ్ చేయడం జరుగుతుంది మా యొక్క స్వచ్ఛత ఆటోల ద్వారా మీకు ఆడియోలో వినిపించడం జరుగుతుంది కావున ఇట్టి అవకాశాన్ని వా పురపాలక ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరడం అనేది అదేవిధంగా కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ కూడా మేము ఆ వార్డు సమయంలో మీకు ఇవ్వడం జరుగుతుంది మేము తయారు చేసిన ఫామ్స్ ఉన్నాయి అదేవిధంగా మీరు దీనికి సంబంధించిన కాపీస్ అంటే ఆధార్ కార్డు ఓటర్ కార్డు ఇంటి నెంబర్ సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉంటే అది పట్టుకొని వచ్చి దీనికి కొత్త అప్లికేషన్కి జత చేసి మీరు రసీదు తీసుకోవాల్సిందిగా కోరడం అనేది అదేవిధంగా ఇందిరమ్మలకు సంబంధించి కూడా కొత్త అప్లికేషన్ ఫామ్ ఉంటుంది అప్లికేషన్ ఫామ్ మా వద్ద ఉంటుంది మీరు తెల్ల కాగితం మీది ఇచ్చినా పర్వాలేదు మా దగ్గర కూడా అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి వీటి కూడా అప్లికేషన్ నింపేసి దీనికి సంబంధించిన కా కాగితాలను దత్తపరిచి రసీదు తీసుకోవాలని కోదాము దీనికి సంబంధించి కొత్తగా తీసుకున్న వాటికి మరియు ఇందిరమ్మలు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ కొత్తగా అప్లై చేసుకున్న వాటికి కూడా మేము మా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది అక్కడ నుంచి మళ్ళీ మీకు సర్వేకి రావడం జరుగుతుంది ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంధనమైలకు సంబంధించి సర్వే అయినాయి ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినటువంటి జాబితా అన్ని కలిపి ఒకేసారి లిస్టును ప్రభుత్వం జారీ చే చేయనున్నారు అందరికీ ధన్యవాదాలు